భారత సూత్రం. భారత సూత్రం గురించి వైశంపాయనుడు జనమేజయునికి ఇలా చెప్పాడు. మనస్సు, బుద్ధి ఏకాగ్రతలతో ముందుగా మా గురువుకు నమస్కరించి ఇక్కడున్న బ్రాహ్మణులను, విద్వాంసులను, పండితులను గౌరవించి సమస్త లోకాల్లోనూ ప్రసిద్ధి పొందిన ధీమంతుడు, మహాత్ముడు అయిన వ్యాస మహర్షి యొక్క అభిప్రాయాన్ని పూర్తిగా వివరిస్తాను. రాజా, నీవు ఈ మహాభారత కథను వినడానికి యోగ్యుడవు. నా గురువు ముఖతః వెలువడిన ఈ భారత కథ నా మనస్సును ఉత్సాహపరుస్తున్నట్లు ఉన్నది. రాజా, కురు పాండవుల మధ్య భేదము, రాజ్యం కోసం జూదమాడటము, పృథివీ వినాశనానికి కారణమైన యుద్ధము, అదంతా నీకు చెబుతాను విను. పాండురాజు మరణించాక Pandavulu అడవి నుండి ఇంటికి వచ్చారు. వారు అచిర కాలంలోనే ధనుర్వేదంలో పండితులయ్యారు. ఈ విధంగా సత్వ పరాక్రమ తేజ సంపన్నులై పౌరులకు ప్రీతిపాత్రులైన Pandavulu క్రమంగా ధన కీర్తి సంపదలతో వృద్ధి చెందారు. kouravulu వారి అభివృద్ధిని చూసి ఓర్వలేకపోయారు. క్రూరుడైన దుర్యోధనుడు, కర్ణుడు, శకుని కలిసి పాండవుల్ని నిగ్రహించడానికి, దేశం నుండి బయటకు పంపడానికి అనేక ప్రయత్నాలను ప్రారంభించారు. అనంతరం శకుని అభిప్రాయం ప్రకారం నడిచే దుర్యోధనుడు రాజ్యం కోసం పాండవులను రకరకాల ఉపాయాలతో బాధించాడు. పాపాత్ముడైన దుర్యోధనుడు భీమునికి విషాన్ని ఇచ్చాడు. కానీ వీరుడైన భీముడు అన్నంతో పాటుగా ఆ విషాన్ని కూడా ఆరగించుకున్నాడు. గంగా తీరంలో ప్రమాణకోటి ఘట్టంలో నిద్రిస్తున్న భీముణ్ణి బంధించి గంగా ప్రవాహంలోకి త్రోసివేసి దుర్యోధనుడు ఏమీ తెలియని వాడి వలె నగరానికి వచ్చాడు. భీముడు నిద్ర నుండి లేచి తన బంధాల్ని తెంచుకొని ఎటువంటి బాధ లేకుండా గంగలో నుండి పైకి లేచి వచ్చాడు. శత్రు సంహారకుడైన భీముడు నిద్రిస్తుండగా దుర్యోధనుడు అతని శరీరంలోని ప్రతి అవయవం మీద కాలసర్పాల చేత కరిపించాడు. కానీ భీముడు మరణించలేదు. kouravulu పాండవులకు అపకారం చేస్తున్న ప్రతి సమయంలోనూ మహాబుద్ధిమంతుడైన విదురుడు వారిని విడిపించడంలోనూ ప్రతీకారం చేయడంలోనూ అప్రమత్తంగా ఉండేవాడు. స్వర్గంలో ఉన్న ఇంద్రుడు జీవలోకానికి ఏ విధంగా సుఖాన్ని కలిగిస్తాడో అదేవిధంగా విదురుడు కూడా నిత్యము పాండవులకు సుఖాన్ని కలిగించేవాడు. రహస్యంగాను బాహ్యంగాను కూడా అనేక ఉపాయాలతో kouravulu పాండవులను చంపలేకపోయారు. భవిష్యత్ కాలంలో జరగబోయే సంఘటనల కోసమే దైవం వారిని రక్షించింది. దుర్యోధనుడు కర్ణ దుశ్శాసనులతో సమాలోచనము చేసి ధృతరాష్ట్రుని అనుమతితో వారణావతంలో లక్క ఇల్లు నిర్మించడానికి ఆదేశించాడు. పుత్రుల ప్రియం కోరే ధృతరాష్ట్రుడు రాజ్యభోగాలపై కోరికతో పాండవులను రాజ్యం నుండి బయటికి పంపాడు. వారు తమ తల్లితో పాటు హస్తినాపురం నుండి బయలుదేరారు. ఆ సమయంలో విదురుడు వారికి మంచి సలహా ఇచ్చాడు. ఆ కారణంగా అర్ధరాత్రి సమయంలో వారు లక్క ఇంటిని వదిలి అడవిలోకి వెళ్ళిపోయారు. Pandavulu తల్లితో పాటు వారణావత నగరానికి చేరుకొని అక్కడ నివసించసాగారు. ధృతరాష్ట్రుడు ఆదేశించినట్లుగానే వారు లక్క ఇంటిలో ఒక సంవత్సర కాలం ఉన్నారు. పురోచనుడిచే రక్షింపబడుతూ విదురునిచే ప్రేరేపింపబడి సొరంగ మార్గాన్ని త్రవ్వుకొని లాక్షాగృహాన్ని తగలబెట్టి అక్కడి నుండి తల్లితో పాటుగా బయటపడ్డారు.
అడవిలో రాత్రి సమయంలో ఒక సెలయేటి పక్కన క్రూరుడైన హిడింబుడు అనే రాక్షసుణ్ణి చూసి వానిని సంవరించాడు భీముడు. హిడింబుని సోదరి హిడింబ భీమునికి భార్యగా లభించింది. వారికి ఘటోత్కచుడు అనే కొడుకు పుట్టాడు. ధార్త రాష్ట్రుల వల్ల భయంతో వారు అక్కడి నుండి దూరంగా వెళ్ళారు. అటుపై Pandavulu ఏకచక్రపురానికి వెళ్ళి కఠిన నియమాన్ని పాటిస్తూ వేద అధ్యయన సంపన్నులుగా బ్రహ్మచారులుగా జీవించసాగారు. వారు తల్లితో పాటుగా ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో కొంతకాలం నివసించారు. అక్కడ మనుష్యుల్ని తినే మహాబలవంతుడు అయిన బకుడు అనే రాక్షసుడున్నాడు. మహాబాహువైన భీమసేనుడు ఆకలితో ఉన్న ఆ బకుని దగ్గరికి వెళ్ళాడు. పురుష శ్రేష్ఠుడైన భీముడు తన బాహుబలంతో ఆ బకుణ్ణి వెంటనే చంపి నగరవాసులకు ఊరట కలిగించాడు. అనంతరం వారు పాంచాల దేశంలో ద్రౌపది స్వయంవరం జరుగుతున్నట్లు విన్నారు. అక్కడికి వెళ్ళి పాంచాల రాజకుమారి ద్రౌపదిని భార్యగా పొందారు. అక్కడ ఒక సంవత్సర కాలం నివసించి శత్రువులను నిగ్రహింపగల Pandavulu హస్తినాపురాన్ని చేరుకున్నారు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు భీష్ముడు వారితో ఇలా చెప్పారు. నాయనా, మీకు మీ సోదరులతో విరోధం రాకూడదని మీరు ఖాండవ ప్రస్థంలో ఉండటం మంచిదని మేము భావించాము. అందువల్ల మీరు ఎటువంటి మత్సరం లేకుండా ఖాండవ ప్రస్థానికి వెళ్ళి ఉండండి. వారి మాటల ప్రకారం Pandavulu ఖాండవ ప్రస్థానికి తమ స్నేహితులతో పాటు రత్నరాసులతో పాటుగా వెళ్ళారు. అక్కడ వారు చాలా సంవత్సరాలు నివసించారు. తమ శస్త్ర బలంతో చాలామంది రాజులను తమ వశం చేసుకున్నారు. ఇలా Pandavulu ధర్మ ప్రధానులై, సత్యపరాయణులై, అప్రమత్తులై శత్రువులను అదుపు చేస్తూ సహనంతో అక్కడ జీవించారు. మహాయశస్వి భీముడు తూర్పు దిక్కును, మహావీరుడు అర్జునుడు ఉత్తర దిక్కును, నకులుడు పడమటి దిక్కును, సహదేవుడు దక్షిణ దిక్కును జయించాడు. ఈ విధంగా Pandavulu సమస్త భూమండలాన్ని తమ అధీనంలోకి తెచ్చుకున్నారు. సూర్యునిలా ప్రకాశించే ఐదుగురు పాండవులతో పాటు సూర్యుడు కలిస్తే ఈ భూమండలం ఆరుగురు సూర్యులు కలదిగా భాసించింది. అనంతరం ఒకానొక నిమిత్తంగా తేజోవంతుడు సత్య విక్రముడు అయిన ధర్మరాజు తనకు మిక్కిలి ప్రీతిపాత్రుడు, సవ్యసాచి, పురుషశ్రేష్ఠుడు, స్థిరాత్ముడు, గుణసంపన్నుడు అయిన అర్జునుణ్ణి వనానికి పంపాడు. ధైర్యము, సత్యము, ధర్మము, విజయము వీటి వల్ల అర్జునుడంటే ధర్మరాజుకు చాలా ఇష్టం. అర్జునుడు కూడా తన అన్నమాటను ఎప్పుడూ అతిక్రమించలేదు. అతను ఒక సంవత్సరం పై మాసం ఒక మాసం రోజులు వనంలో నివసించాడు. అర్జునుడు తీర్థయాత్రలు చేశాడు. నాగకన్య ఉలూపికను పొందాడు. పాండ్యదేశపు రాజైన చిత్రవాహనుని కూతురు చిత్రాంగదను కూడా పొందాడు. కొంతకాలం వారితో కలిసి అక్కడ నివసించాడు. అక్కడ నుండి ద్వారకకు వెళ్ళి అక్కడ శ్రీకృష్ణుని కలిశాడు. అతని చెల్లెలైన సుభద్రను భార్యగా పొందాడు. అనంతరం అర్జునుడు ఖాండవ ప్రస్థంలో ఉండి శ్రీకృష్ణునితో కలిసి అగ్నిహోత్రుణ్ణి తృప్తిపరిచాడు. అగ్నిదేవుడు సంతోషించి అర్జునుడికి ఉత్తమమైన గాండీవము అనే ధనస్సును, అక్షయ బాణాలు గల అమ్ముల పొదిని, కపిధ్వజం గల రథాన్ని ఇచ్చాడు. ఆ సమయంలో ఖాండవ వనంలో దహించుకుపోతున్న మయుడు అనే రాక్షసుణ్ణి అర్జునుడు రక్షించాడు. దానితో సంతోషించిన మయుడు అర్జునుడి కొరకు దివ్యమైన రత్నాలు పొదిగిన సభా భవనాన్ని నిర్మించి ఇచ్చాడు. మూర్ఖుడు, దుర్బుద్ధి అయిన దుర్యోధనుడు మనస్సులో దానిపై ఆశపడ్డాడు.
ఆ తర్వాత శకుని సాయంతో పాచికలతో ధర్మరాజును మోసగించి 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం, మొత్తం 13 సంవత్సరాలు బయటికి పంపాడు. అనంతరం 14వ సంవత్సరంలో Pandavulu తమ రాజ్య సంపదను ఇమ్మని అడిగారు. కానీ దుర్యోధనుడు పాండవులకు రాజ్యాన్ని ఇవ్వలేదు. వారి ఇరువురి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో Pandavulu శత్రుపక్షంలోని రాజులను, దుర్యోధనుడిని చంపి తమ నష్టప్రాయమైన రాజ్యాన్ని తిరిగి పొందారు. ఈ విధంగా అనాయాసంగా స్వధర్మాన్ని నిర్వహింపగల పాండవులకు kouravulలకు మధ్య భేదం వల్ల రాజ్య వినాశం జరిగి Pandavulu విజయాన్ని పొందారు.